ఇప్పుడు మనం జాతక చక్రం చూసి వీళ్ళు ఉద్యోగంలో రాణిస్తారా లేకపోతే ఏదైనా బిజినెస్ పరంగా రాణిస్తారా అన్న చెప్పగలమా అండి?
చెప్పగలుగుతారు. అది 10th place అంటారండి. 10th place అంటే ఏంటంటే వాళ్ళ యొక్క బర్త్ చార్ట్లో జన్మలగ్నం నుంచి దశమ స్థానాన్ని చూస్తారు. దశమ స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, అడ్వకేట్స్ అవుతారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అవుతారు, లేకపోతే ప్రైవేట్ లాయర్ అవుతారు, లేకపోతే జడ్జి అవుతారు, చీఫ్ జస్టిస్ అవుతారు, హైకోర్టు జడ్జి అవుతారు, సుప్రీంకోర్టు జడ్జి అవుతారు. ప్లస్ రాజకీయ పరంగా వెళ్ళి గవర్నరు, ముఖ్యమంత్రో, లేకపోతే ఎమ్మెల్యేనో, మినిస్టర్ అవుతారు. లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీ ఎల్ఐసిలో కానీ, లేకపోతే బ్యాంక్ జాబ్స్ కానీ వాటిలో వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చంద్రుడు దశమ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, నేవీ కానీ, వాటర్ ప్లాంట్ బిజినెస్లో కానీ ఇలాంటి వాటిలో వెళ్తారు. అంటే జెమ్ స్టోన్స్ అమ్మటం కానీ వాటిలో వెళ్తారు. అలానే కుజుడు బాగున్నాడు అనుకోండి, కెమిస్ట్రీ లెక్చరర్స్ అవుతారు, కెమికల్ కంపెనీలో పనిచేస్తారు, ల్యాబొరేటరీస్, మెడికల్ MBBS చేయటం కానీ, మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ కొద్దిగా వాళ్ళ యొక్క ఆ వాసనలు అనేవి ఎక్కువ ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, అగ్రికల్చర్ కానీ, పొలాలు కానీ, ఇలాంటివన్నీ కంపెనీలు, వివిధ కంపెనీలు పెట్టడం కుజుడు. ఇప్పుడు కుజుడు తర్వాత నెక్స్ట్ బుధుడు. మ్యాథ్స్లో మంచి పట్టు ఉండటం, వ్యాపార దక్షత, తర్వాత సూపర్ మార్కెట్లు, కిరాణా షాపులు, రకరకాల బిజినెస్లు సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బుక్ స్టోర్సు, బుక్స్ ప్రింటింగు, మ్యాథమెటిక్స్లో మంచి డెవలప్మెంటు, వాళ్ళు లెక్చరర్గా ప్రొఫెసర్గా కావటం ఒకటి, టెక్నికల్గా సాఫ్ట్వేర్ కంపెనీలో చేయటం, అది కూడా బుధుడే. గురువు కూడా సాఫ్ట్వేర్ కంపెనీ, మ్యాథ్స్, తర్వాత ఆధ్యాత్మికత, పూజా స్టోర్సు, తర్వాత బంగారు ఆభరణాలు, ఇలాంటి వాటిలన్నిటికీ గురువే. అంటే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాలన్నా కూడా టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, ఒక టీచింగ్ కానీ, వేదాంతం కానీ, వేదం చదువుకోవటం కానీ, ఇవన్నీ గురువు వల్ల సాధ్యమవుతుంది. శుక్రుడు జమాలజీ అంటే స్టోన్స్ సంబంధించిన కానీ, బంగారు షాపులు కానీ, చీరలు కానీ, శారీస్ బిజినెస్ కానీ, చందనా బ్రదర్స్, బొమ్మనా బ్రదర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి వాళ్ళకి శుక్రుడు బాగుంటే ఆయన పెట్టింటాడు. ఇలాంటివన్నీ శారీస్ సంబంధించిన జ్యువెలరీ షాపు, మనం ఈ బంగారం మీద అప్పులు ఇచ్చే షాపులు ఉన్నాయి కదా, మణిపురం గోల్డ్, ఇవన్నీ కూడా, ముత్తూట్ ఫైనాన్సు, ఆయన ఒక రూపాయితోటి ఏదో చెబుతుంటాడు ఒక ఆయన డబ్బులు, లలితా జ్యువెలర్స్ ఆయన, వీళ్ళందరికీ ఆ శుక్రగ్రహం బాగుంటుంది. ఆ శుక్రగ్రహం బాగుంటేనే బంగారు షాపులు పెడతారు. నాగార్జున గారికి కూడా శుక్రుడు బాగుంటుంది, కళ్యాణ్ జ్యువెలర్స్ అలా పెట్టాడు కాబట్టి. అలా అంటే ఫంక్షన్ హాల్స్ కట్టడం, పెళ్ళిళ్ళు, డెకరేషన్సు, తర్వాత మండపాలు, ఇలాంటివన్నీ శుక్రుడు. శని ఉన్నాడు అనుకో, శని దశమ స్థానంలో ఐరన్ బిజినెస్, ఆయిల్ బిజినెస్, వేరుశనగ నూనె తీయటం, సన్ఫ్లవర్ ఆయిల్, ఐరన్ బిజినెస్, దానిలో కొద్దిగా కన్స్ట్రక్షను, ఇలాంటివన్నీ శని. క్లర్కల్ గ్రేడ్ పోస్టులు, యూడీసీ ఎల్డీసీ పోస్టులు. రాహు బాగున్నాడు అనుకో మెడిసిన్, మెడికల్ సంబంధించినవి చదువుతుంటారు, మెడిసిన్ చేయటం, ఎంబీబీఎస్, ఎంఎస్ చేయటం, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళటం, విదేశాల్లో బిజినెస్లు పెట్టడం, రెస్టారెంట్లు పెట్టడం, ఇలాంటివన్నీ దానివల్ల సాధ్యమవుతాయి. అలానే కేతు ఆధ్యాత్మిక క్షేత్రాలకి ప్లస్ ఆధ్యాత్మిక సంబంధించింది కెమికల్ కంపెనీస్ పెట్టడం. అంటే కుజవత్ కేతు అన్నాడు, కుజుడు సంబంధించినవన్నీ కేతు వస్తుంది. అంటే కెమికల్ కంపెనీలు కానీ, ల్యాబొరేటరీస్ కానీ, మనకి విజయ డయాగ్నోస్టిక్స్ లాంటివి పెట్టడం, ఇలాంటివన్నీ సమాజంలో జరిగేవి. ఇవన్నీ కూడా రకరకాల డయాగ్నోస్టిక్స్, కోణార్క్ డయాగ్నోస్టిక్స్ అని మా దిల్సుఖ్నగర్లో ఉంది. ఇలాంటివన్నీ ల్యాబొరేటరీకి సంబంధించినవన్నీ పెట్టడం, అంటే ఇవన్నీ కేతు వల్ల సాధ్యం. ప్లస్ క్షేత్రాలు, వృద్ధాశ్రమాలు పెట్టేవాళ్ళు కూడా కేతు బాగుంటేనే, ధార్మిక కార్యక్రమాలు చేసేవాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా కేతువు బాగుంటేనే జ్ఞాన సంపదనని కేతు ఇస్తాడు. అంటే దశమ స్థానంలో ఈ గ్రహం బాగుంటే ఇది చేస్తాడని అర్థం, అంతే.
ఇచ్చేస్తా.
అది మనం అనుకున్నా కూడా చేయలేకపోతాం నిజం చెప్పాలంటే. ఈ గ్రహం బాగుంటే ఇలా చేస్తారని అర్థం.